ప్లవ్ ప్లవ్వు గట్లేసేటువంటి సెట్ మరియు గడ్డి కట్టేటువంటి మిషన్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు కొనుగోలు చేసుకోవాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పురంశెట్టి వెంకటేశ్వర్లు గారు వారి యొక్క సతీమణి బండను బహుకరించారు రెండు పళ్ళ విభాగానికి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొనే విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి, సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి.
ఫస్ట్ వస్తే ఇరవై ఐదు వేలు.
మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారు.
ఆటాడితే మూడు వేల ఐదు వందలు పది నిమిషాలకి.
నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు.
పది నిమిషాలకి అట్లా వెళ్తాయి.
ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాలకృష్ణ గారు.
నిమిషానికి
ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు బహుకరిస్తున్నారు.
ఐదు వందలు తోలినా కానీ ఇరవై ఐదు వందలు వేయలేదు. పదం లేదు పడుతుంది.
వారికి ధన్యవాదములు.
నేను లెగవలేరా,
మూడు వేలు, మూడు వేల రెండు వందలు, మూడు వేల
ఆ పొగ వస్తుంది లేరా, ఏం కాదు కానీ ఆడపిల్ల కాళ్ళు నొప్పులు తగ్గుతుంది లేరా.
ఏమన్నా ఎత్తులు బాగోటకుండి ఆపకుండా పోతే సీడు పోతేనో ఇంకా ఫస్ట్ వస్తుంది.
ఆహా!
ముందు మూడు నిమిషాలు ఆపి కట్టేదానికే పోతాయి ఏటికైనా.
రాత్రి నేను ఎక్కించుకొని వచ్చాను.
అయ్యి ఎద్దులు ఒకటే లేవు, అన్నీ అయ్యా రెండు పాలయ్యాగా ఎద్దులే ఓట్లేవు.
ఎద్దులు ఓట కాదు పోడు కాదులే కానీ అన్నాళ్ళు
కుక్కి మేడ ఇది
కుక్కి మెడను కుడి మెడ కదండి మైళ్ళని అడుగులో అడిగే బట్టి ముంగ ముంగబడదు మైళ్ళని.
రెండు లేవు కుక్కి మేడ అది ఎగిరి దూకినట్టే ఉండదు కానీ అంగపడదు.
ఇదే రెండో జత కూడా ఒప్పుకోవచ్చు, అంచె రేపించుకున్నా కానీ కొట్టారంటే వాళ్ళు వాటి కూడా ఒప్పుకోవచ్చు. వాటి దగ్గర ఏముంది
దానికి వాళ్ళు దానికి పని ఏం చేశారంటే వేసి తీలా వేసి అంతే ఉంది.
కట్టిన
వస్తాయి నాలుగో జత ఏ ఊరి
ఎనిమిది.
ఎనిమిది జతలు
Mellacheruvu.
అవి వచ్చేవంటాయి.
ఈ గట్టి కట్టనే కట్టినా చెప్పగానే అవి వస్తూనే ఉంటాయి. పది నిమిషాలు చేతి పోతాం.
పోదామా? అటు పోయి కట్టి నీడ వస్తుందని మనం పట్టుకుంటాం నీళ్ళు వస్తుంది.
ఎవరు కాదు మోటార్ ఇవాళ నిన్న దింపి కూడా వేసే కూడా ఇవాళ వానమెంట్ రటు
ఎటు
మా నెరవాడు
వాన మిందా?
నేను నీళ్ళు ఆపాను.
ఓ మొక్కజొన్నగా అదిగో మొలకతడి పెట్టాలన్నా ఇంకా అవసరం లేదు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేని బాలకృష్ణ గారు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేని బాలకృష్ణ గారు బహుకరిస్తున్నారు.
పద్నాలుగు సార్లకి పదిహేడు సార్లకి
నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని సంగినేని బాలకృష్ణ గారు కారంపూడి వారే బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేని బాలకృష్ణ గారు కారంపూడి వారే బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సంగినేని బాలకృష్ణ గారు కారంపూడి వారే బహుకరిస్తున్నారు. రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వీరిశెట్టి వెంకట సుబ్బమ్మ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
ఇవి కూడా రెండో దత్తలు ఊతులు రెండో దత్తాల వీటికి కూడా కొంచెం నాలుగు తక్కువలో ఉన్నాయి.
రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సూర్య సీతారామాంజనేయులు గారు ఎస్ఎస్ఆర్ ఎక్స్ ఎంపీటీసీ వారి కుమారులు ఎస్పీఆర్ కృష్ణ గారు, ఎస్వి సుబ్రహ్మణ్యం గారు పదిహేను వేల రూపాయలు.
అంటే రెండో జతలు కూడా కరుగుతుంది తెల్లది బాగేసి.
ప్రజ్వల్ సీడ్స్ గుంటూరు వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గంటా నరసింహారావు గారు, గంటా శ్రీనివాసరావు గారు చింతపల్లి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కటికల బాలకృష్ణ గారు టీడీపీ కారంపూడి పట్టణ మాజీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కిల్లా పేరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పాలకాయల అర్జునరావు గారు ఐనోలు సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. పుర్రంశెట్టి వెంకటేశ్వర గారు వెంకయ్య గారు ఈ బండను బహుకరించారు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో.
హలో చెప్పు.
అదేవిధంగా నిన్న జరిగినటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి యూనికాన్ యూనికాన్ బైక్ హోండా బహుకరించిన వారు పి నాగలక్ష్మి గారు, బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరిమణి, ఆది టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమాల నిర్మాత వారు బహుకరించారు.
నాలుగోది నడుస్తుంది రన్నింగ్, ఇప్పుడే వస్తుంది గాడి. ఆ, చేద్దామే. ఏం చేస్తున్నావు?
రెండో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని పొంగులూరి పుల్లయ్య గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి గారు ఉప్పుచెర్ల, కొండపల్లి అమరలింగేశ్వరరావు గారు బహుకరించారు.
మొత్తం దరిద్రం నీక పర్లా పర్లా, అంత దరిద్రం నీకానే పడబడదుగా మొత్తం. అసలు దరిద్రం మొత్తం నీకానే ఉందిగా.
మూడో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని the brandy shops association syndicate Karampudi వారు బహుకరించారు.
ఆ,
నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిని శేషగిరిరావు గారు and sons Shri Krishna cold storage Yogeswararao గారు పేట సన్నగిట్ల వారు బహుకరించారు.
ఓహో, దరిద్రం అంత ఉంది నీకా. ఆహా. ఆ.
నా ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బాలాజీ హీరో షోరూమ్ కారంపూడి కల్లట్ల రమేష్ గారు మాడిశెట్టి నరసింహారావు గారు
మాకు చూసుకోండి. లేకపోయి పడుతున్నారు.
అయితే నేను చేస్తా ఇప్పుడే.
బహుకరించారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మిరియాల వెంకటేశ్వర్లు గారు, లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ గారు బహుకరించారు. జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని పంగులూరు అంజయ్య గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, టీసీ ఫోర్ చైర్మన్ గారు సయ్యద్ రహీం గారు కాసవరం వారు బహుకరించారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని సాయి బాలాజీ రెసిడెన్సీ సిరిగిరి గోపాలరావు గారు, గుండా వెంకట నరసింహారావు గారు, నరసింహ నర్స్ నాగేశ్వరరావు గారు, పేట సన్నగండ్ల వారు పదివేల రూపాయలు బహుకరించారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ రామలక్ష్మయ్య గారు, సన్నాపు లక్ష్మయ్య గారు, ఒప్పిచెర్ల పిన్నెల్లి అనంతరామయ్య గారు, M P T C one E L P E Z Aqua Labs Hyderabad వారు ఇరవై వేల రూపాయలు బహుకరించారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నాగారపు సుబ్బారావు అండ్ సన్స్ నాగారపు రామకృష్ణ గారు, కమిటీ సభ్యులు, సొసైటీ అధ్యక్షులు కారంపూడి వారు బహుకరించారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పలిశెట్టి కోటేశ్వరరావు గారు, మున్సబ్ గారు, కారంపూడి వారు బహుకరించారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని నాగిట్ల రామారావు గారు, పేట సన్నగట్ల వారు బహుకరించారు. సీనియర్స్ విభాగంలో ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని నంద్యాల హనుమంతరావు యాదవ్ గారు, కారంపూడి
అది వేస్తే అది అది
రామకృష్ణ గారి యొక్క మిత్రులు బహుకరించడం జరిగింది. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో కూడా ఏడవ బహుమతి బొత్స అంజమ్మ గారు ఎనిమిది వేల రూపాయలు బహుకరిస్తున్నారు. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని బాణావత్ భాగ్య నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలు నాయక్ గారు, సర్పంచ్ కారంపూడి వారు బహుకరించారు. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం కార్యనిర్వహణ శాఖ అధికారి కారంపూడి వారు బహుకరించారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని the fertilisers association Karampudi వారు బహుకరించారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పూస రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త, ప్రముఖ న్యాయవాది పేట సన్నగడ్ల వారు బహుకరించారు.
అవన్నీ అయిపోయినాయి.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రామావత్ నాగులు నాయక్ గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారంపూడి వారు బహుకరించారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న అండ్ కో దండా చిన్న సైదా గారు, కారంపూడి వారు బహుకరించారు. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని the finance association Karampudi వారు బహుకరించారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీచక్ర సిమెంట్స్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరించారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం అన్నయ్య వెన్నపూసల రాంబాబు గారు, శివసాయి సీడ్స్ కారంపూడి వారు బహుకరించారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అమరావతి ఇసుక సప్లైస్ టి బాదరాయ్ గారు, కారంపూడి వారు బహుకరించారు.
ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరించారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు ట్రాక్టర్ కారంపూడి వారు బహుకరించారు. బహుమతి దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి ధనుకా పెస్టిసైడ్స్ వారు పదివేల రూపాయల మొత్తాన్ని నిర్వహణ కమిటీ వారికి అందజేశారు. వారికి కూడా ధన్యవాదములు. రెయిన్బో స్కూల్ కారంపూడి వారు ఇరవై వేల రూపాయలు, ఉన్నం రాఘవయ్య గారి కుమారుడు ఉన్నం రవి గారు ఇరవై వేల రూపాయలు కమిటీ వారికి అందజేశారు.
పది నిమిషాలు.
బోరబండ ప్రసాద్ గారు పదివేల రూపాయలు, నర్రా శ్రీనివాసరావు గారు పదివేల రూపాయలు, యరపతినేని రామయ్య గారు పదివేల రూపాయలు, పారిజాత ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు.
ఎంత గ్రౌండ్?
ఉండదు ఉండదు.
గ్రౌండ్
రెండు వందల యాభై
ఉండదు.
రెండు వందల యాభై.
ఏడబా
యాభై అడుగులకి యాభై అడుగులు అది మార్పు.
మోటార్ బాటిల్ దెంకలా.
అది మూటలు కడతాను నాయన, నాకు
Industries
వ్యవహారం కూడా
Parijatha industries private limited వారు పదివేల రూపాయలు, గణితి అమరయ్య గారు పదివేల రూపాయలు, కిరాణా మర్చెంట్స్ పదివేల రూపాయలు, the gold merchants association ఎనిమిది వేల రూపాయలు. రేపు బ్యాటరీ అయిపోయింది. మళ్ళీ మెడికల్ షాప్ షాప్ అసోసియేషన్స్ వారు ఏడు వేల రూపాయలు, ఉన్నమ్మ ఉన్న మల్లయ్య గారు ఆరు వేల రూపాయలు, శ్రీనివాసరెడ్డి పాత ఇనుము ఐదు వేల రూపాయలు. బలి
ఎందుకన్నా ఏంది పూర్తి చేస్తాడు పడతాయి.
వచ్చానమ్మా.
ఇదేం తక్కువ ఉందా?
తక్కువ
.
ఈ జత లాగిందా నిలబడి ఎంతవరకు కూర్చుని ఏమో ఇది ఇది కాదురా, జాతకం ఎట్టుందో
హలో శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి.
తెలంగాణ వాళ్ళవి,
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన గారి మహేష్ బాబు గారు, నొస్సం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈ తెలంగాణ ఏంటంటే మందులు కాను తినే ఎద్దులు, మందులు కాను తినే ఎద్దులు ఫస్ట్ వస్తాయి. అట్ట పోతే అర్థమవుతుంది కదా.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తాళం.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి ఇక్కడ దీంట్లో వచ్చినప్పుడు ఇయ్యాల్సింది అడగాల్సింది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చెర్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించాలి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో నాలుగు నిమిషముల ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం ఎనిమిది జతలు బ్రదర్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలా ఈ నిమిషానికి మూడు వందలు వచ్చినాయి అంటే వాటిని అనుకోవాలి ఉండాలి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సు మూడు నిమిషములు ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇల్లు పడిపోయింది. ఇక్కడ నుంచి ఏదంటే వాళ్ళు వెళ్ళిపోతున్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం ఇప్పుడు ఆడవచ్చు. ముందు సమయం అయితే
రెండు నిమిషముల ఉన్నది.
ఎందుకు వస్తాడు? పది వందలు పది వందలు పర్లేదు. ఇలానే తెలుసు. ఈ దెబ్బలంటే ఒక రోజు రెండు మూడు రోజులు నడుస్తుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K R R bulls కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellacheruvu Mellacheruvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళములు.
ఒకవేళ ఇస్తే తీసుకో తీసుకో బాజిరెడ్డికి
రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈశ్వర అగ్రో ట్రాక్టర్స్ పిడుగురాళ్ల కొల్లి రామకృష్ణ గారు, కొల్లి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
ఒకవేళ ఇస్తే ఇస్తే తీసుకో.